యాదగిరిగుట్ట ఆలయ గోదాములో చింతపండు దొంగతనం ఇక జూడూరు ప్రజల ముచ్చట ఉంటుంది సామెత గుర్రం గుడ్డిదైనా దానాకు తక్కువ లేదన్నట్టు కింది స్థాయి పనుల దగ్గర నుంచి పై స్థాయి అధికార దాకా ఏడో దొరుకుత ఏడో దోసుకుంది అన్నట్టు ఉంది కథ ఈ ఆలయంలో దోషుకు దింపు దొంగతనాలు చేస్తున్నట్టు అతని చిగ్గు శరం మంచి మానవత్వం ఉందా అరవై ఎనిమిది అసలు ఈ చింతపండు ఎక్కువ అమ్మక తింటారా ఏం మనుషులు తయారయార ఏం రూటిని చేస్తున్నారు మీరు చిత్తాని శివుడి మీద భక్తి చెప్పుల మీద అన్నట్టు శేష ఉద్యోగం ఏమో దేవస్థానం గుడిలా ఎక్కువైతే చిత్తపండు జీతాలు సరిపోతా లేవరా మీకు నాకు ఒక్కసారి ప్రజలారా ఈనాడు యాదగిరి గుట్ట మీద అసలు భక్తులు ఇచ్చినటువంటి కానుకలేంది బంగారం ఏంది వెండి ఏంది ఆ దేవస్థానానికి ఉన్నటువంటి బంగారం ఏంది అంత బయట పెట్టాలి అధికారులు ఎందుకంటే చిత్తపండే ఎత్తుకు అయినప్పుడు ఇక పెద్ద పెద్ద వాటిగా కన్నయ్యారని చెప్పేసి ఏం నమ్మకము ఒకసారి ఈనాడు భక్తులు ఇచ్చినటువంటి దాతలు వచ్చి ఇచ్చినటువంటి ఏదైతే బంగారం కానీ వెండి కానీ ఆ దేవస్థానానికి ఎన్ని కిలోల బంగారం ఉంది ఎంత వెండి ఉంది ఇదంతా లెక్కలు బయట పెట్టాలి ఈనాడు ఒకసారి ఆలయ గారు ఏం చేస్తున్నారు ఏం సమాయి చేస్తున్నారు ఎందుకున్నారు మీరు ఎట్లా ఎత్తుకోతున్నారు చింతపండు ఈనాడు చింతపండు ఎత్తుకుపోయినప్పుడు అసలు ఏమేమి ఎత్తుకుపోతున్నారు కూడా ఈనాడు మనం ఆలోచించుకోవాలి ఈనాడు అధికారులు ఏం చేస్తున్నారు ఒకసారి మనం ఆలోచించుకోవాలి ఏం పనితనం చేస్తున్నారు మీరు ఎట్లా జీతాలు తీసుకుంటున్నారు పట్టుబడ్డ సురక్ష ఏజెన్సీ ఉద్యోగులు సురక్ష ఏజెన్సీలు కాదు వీళ్ళు దేవస్థానం దొంగలు అనమాట పేరు సురక్ష ఏజెన్సీ అని ఒక ఒకటి పేరు ఈ ఏజెన్సీ మీద విచారణ చేపట్టాలి ఇంకేమేమి ఎక్కరు చక్కెర నూనె పప్పులు నెయ్యిలు నూనెలు ఏమేమి ఎక్కవతున్నారు జీడిపప్పులు ఏం దొంగలు తయారయ్యారు ఆయన ఉద్యోగుల హస్తం ఉందని ఆరోపణలు ఖచ్చితంగా ఉంటుంది ఇదంతా ఒక టీం వర్క్ లాగా ఉంటుంది విచారణ చేపట్టాలి టోటల్గా అసలు దేవస్థానం ఆస్తులు ఏమేమి ఉన్నాయో బయట లెక్క పెట్టాలి యాదగిరిగుట్ట ప్రసిద్ధ పుణ్యక్షేత్రం యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానంలో కొండపైన లడ్డుల గోదాం నుండి సుమారు పది బస్తాల చింతపండు దొంగతనం చేస్తూ సురక్ష ఉద్యోగులు పట్టుబడ్డారు దొంగలు కాదు దొంగ దొంగ రక్షకులు వీళ్ళంతా దొంగలం కాపాడేటటువంటి ఉద్యోగులు ఉన్నారు పూర్తి స్థాయిలో ఏవో లేకపోవడంతో ఏం చేస్తున్నారు ఆలయ లేకపోవడం ఏం కమాయోతున్నారు గారు ఇష్టానుసారంగా వివరిస్తున్నట్లు ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి ఒక్కో బస్తా సుమారు ముప్పై కేజీల వరకు ఉంటుందని అంచనా గోదాములో పనిచేసే సీసీ కెమెరాల వైర్లను కట్ చేసి మరి దొంగతనాలకు పాల్పడినట్లు దేవస్థానం ఉద్యోగులు చూడాలి సీసీ కెమెరాల వైర్లు కూడా కట్ చేసే వరకు సోయలేటువంటి అధికారులు ఉన్నారు జీతాలు ఎందుకు తీసుకుంటున్నారు ఈనాడు ఏమైతే జరిగిందో ఇక్కడ అక్రమము మొత్తం బయటపడాలి మేము కూడా ఏదుందో ఉందో మేము అధికారుల దృష్టికి తీసుకోవతాము ఇక్కడ ఏం జరుగుతుందో అసలు బాగోతాము ఈ బాగోతాం అంతా బయట పెడతాం సీసీ కెమెరా వైర్ కట్ అయినాయి సో ఇప్పుడు చింతపండు వ్యవహారం కాదు ఇంకా చాలా ఉంటది ముచ్చట ఏదో పట్టుకురు కాబట్టి ఈనాటి చూపిస్తున్నారు ఇంకా చాలా వ్యవహారాలు ఉంటాయి ఆ కథలతో మేము బయట పెడతాం పూర్తి విచారణ జరిపి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్న స్థానిక భక్తులు అంటాయి ఇక చూడాలి ఇంత తతంగం నడుస్తుంది గుట్ట మీద ప్రజలరా మనం ఇచ్చినటువంటి డబ్బులు మనం ఇచ్చినటువంటి డొనేషన్స్ మనం భక్తుల రూపంలో వచ్చేటటువంటి దాతలు వచ్చేటటువంటి కానుకలు ఏమైతున్నాయి అక్కడ బంగారం ఏమైతుంది మొత్తం లెక్కలు బయట పెట్టాలి ఈనాడు గారు ఉన్నటువంటి అధికారులు నమ్మకం లేదు నాకు శితగ ఎత్తుకపోయినప్పుడు ఇంకేమేమి ఎత్తుకపోతారో ఏం తెలుసు సీసీ కెమెరాలు కట్ చేశారంట ఎందుకు డోట్ చేస్తారు ఆలయ ఈవో ఎందుకున్నారు అధికారులు ఎందుకున్నారు